హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఇండిపెండెన్స్ డే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయి మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. సెవెన్ థర్టీ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు స్కూల్ అండి. ఫ్లాగ్ హోస్టింగ్ మాత్రమే, క్లాసెస్ ఏమీ ఉండవు కదా ఈరోజు. ఇక్కడ వాళ్ళ డాడీ తీసుకువెళ్తున్నారు. మళ్ళీ టెన్ ఓ క్లాక్కి వెళ్ళి తీసుకురావాలి, ఎందుకంటే ఈరోజు స్కూల్ వ్యాన్లు అవి రావు. ఇంక ఇక్కడ రాత్రి నుంచి బాగా వర్షం పడిందండి. ఇంకా మార్నింగ్ నుంచి కొంచెం తగ్గింది. మా కాలనీలో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే ఫ్లాగ్ హోస్టింగ్ చేశారండి. ఇక్కడ రిపబ్లిక్ డేకి అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్కి పార్క్లో జెండా ఎగరేస్తారు కాలనీ వాళ్ళందరూ కలిసి. ఇంకా కాలనీలో అందరికీ స్వీట్స్ అలాగే చాక్లెట్స్ అవి ఇస్తారనమాట. సాహితీ సాత్విక్ మార్నింగ్ లేవగానే పార్క్లోకి వెళ్ళిపోయి ఇంకా ఆ ఫ్లాగ్ హోస్టింగ్ అవన్నీ కూడా చూసొచ్చారు. ఆగస్ట్ ఫిఫ్టీన్ అనగానే నాకు స్కూల్ డేస్ గుర్తొస్తూ ఉంటాయండి. ఆగస్ట్ ఫిఫ్టీన్ ఇంకో టూ డేస్లో ఉంది అనగా క్లాస్ రూమ్ మొత్తం నీట్గా దులిపేసి కడిగేసి కలర్ కలర్ పేపర్స్ అన్నీ అంటించేసుకునే వాళ్ళం కదండి. క్లాస్ రూమ్ మొత్తం నీట్గా అందంగా మార్చేసే వాళ్ళం. పక్క వాళ్ళ క్లాస్ రూమ్ కంటే కూడా మన క్లాస్ రూమే బాగుండాలి అని మార్కెట్లో దొరికే కలర్ కలర్ పేపర్స్ అన్నీ కటింగ్స్ అన్నీ తీసుకొచ్చి అందంగా క్లాస్ రూమ్ అలంకరించుకునే వాళ్ళం కదండి. ఆ రోజులన్నీ తలుచుకుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకెక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గదులన్నీ కూడా నీట్గా తుడిచేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి కర్ణాటక స్టైల్ తట్టు ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. తట్టు ఇడ్లీ అంటే ప్లేట్ ఇడ్లీ అనమాట. ఇది నేను కర్ణాటకలోనే నేర్చుకున్నాను. ఈ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి ఇడ్లీ రవ్వ కూడా అవసరం లేదు. చాలా మృదువుగా చాలా మెత్తగా ఉంటాయి ఇడ్లీలు. ఈ ఇడ్లీ ప్రిపరేషన్ కోసం ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే కనుక రెండు రెండు లేదా రెండున్నర గ్లాసుల వరకు రైస్ తీసుకోవాలి. రైసు మినపప్పు నానబెట్టి ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత అందులో ఒక కప్పు ఉడికించిన అన్నం కానీ లేదంటే నానబెట్టిన సగ్గు బియ్యం అలాగే అటుకుల మిశ్రమం కానీ వేసుకోవచ్చు. వేసిన తర్వాత పిండి రుబ్బేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా మనం ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇది తట్టు ఇడ్లీ స్టాండ్ అండి. ఇది కూడా నేను కర్ణాటకలోనే తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ఇడ్లీ ప్రాసెస్ నెక్స్ట్ వేరే ఒక వీడియోలో కొంచెం క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ ఇడ్లీ స్టాండ్ లేని వాళ్ళు నార్మల్గా మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి ఇడ్లీ రేకుల్లో, సో అందులో అయినా సరే వేసుకోవచ్చు. ఇడ్లీ అయితే చాలా మెత్తగా ఉంటాయి, మనకి తినే కొద్దీ తినాలనిపిస్తాయి అన్నమాట. వీటిని ఈ విధంగా మనం నార్మల్గా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి ఇడ్లీ రేకుల్లో, సో వాటిల్లో కూడా వేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీలు స్పాంజ్ లాగా చాలా మెత్తగా ఉంటాయండి, చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇడ్లీ రవ్వ అవసరం లేకుండా మెత్తటి ఇడ్లీలు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీలోకి నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేశాను. ఇందులోకి సాంబార్ ఉంటే భలే ఉంటుందండి. సాంబార్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, ఇంకా అంత టైం లేదు. అల్లం నిల్వ పచ్చడి ఉంది కదా, ఇంకా అల్లం నిల్వ పచ్చడి, పల్లీ చట్నీ ఈ రెండింటితో తిన్నాము. కర్ణాటకలో ఈ తట్టి ఇడ్లీ చాలా ఫేమస్ అండి. ఈ ఇడ్లీల పైన వెన్న వేసిస్తారు, అసలు ఎంత టేస్టీగా ఉంటాయో. ఈ తట్టి ఇడ్లీ అలాగే మసాలా దోశ ఇవన్నీ కూడా నేను ఫస్ట్ టైం కర్ణాటకలోనే టేస్ట్ చేశాను, అక్కడే నేర్చుకున్నాను కూడా. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. స్కూల్ నుంచి రాగానే వాళ్ళ డాడీ వాళ్ళని ఫొటోస్ తీస్తున్నారండి. మళ్ళీ డ్రెస్సులు తీసేస్తారు కదా, వాళ్ళ నానమ్మ వాళ్ళ తాతమ్మ ఫొటోస్ పంపించమని అడిగారు. సో అందుకని ఫోటోలు తీస్తున్నారు. సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండానే స్కూల్కి వెళ్ళిపోయారండి. బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి పంపించేశాను. ఇంకా స్కూల్లో కూడా ఏవో ఒక స్నాక్స్ ఇస్తారు కదా, సో అందుకని బ్రేక్ఫాస్ట్ ఏమీ పెట్టి పంపించలేదు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశారు. మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉంటే నాకు ఏదో ఒక హెల్ప్ చేస్తారండి క్లీనింగ్లో. ఇవి మేము వింటర్లో కప్పుకునే రగ్గులు. వింటర్ అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసి లోపల పెట్టేశాము. మరొక్కసారి డ్రై వాష్కి ఇవ్వాలి అని అనుకున్నాము. అయితే ఇక్కడ డ్రై వాష్ చేయడానికి చాలా ఎక్కువ అడుగుతున్నారనమాట. ఆల్రెడీ ఒకసారి చేయించాము. రెండు రగ్గులకి థౌజండ్ రూపీస్ పైనే తీసుకున్నారు. అయినా సరే అవి అంత నీట్గా ఏమీ క్లీన్ అవ్వలేదు, ఒక రకమైన స్మెల్ వచ్చాయి. సో అందుకని మేమే క్లీన్ చేసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇంక ఈరోజు మార్నింగే ఎండ రావడం స్టార్ట్ అయింది. అందుకని ఈ రగ్గులు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారు ముగ్గురు కలిసి. ఇక్కడ రాత్రి నుంచి మార్నింగ్ వరకు ఫుల్గా వర్షం పడిందండి. ఇప్పుడైతే కొంచెం ఎండ వస్తుందన్నమాట. అందుకని దీని క్లీనింగ్ అయితే పెట్టుకున్నాము. ఇటువంటిదే ఇంకొకటి కూడా ఉంది, అది ఇంకొంచెం పెద్దది. నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా క్లీన్ చేయాలి. సో ఇదైతే క్లీన్ చేసేసి వాటర్ మొత్తం పిండేసి నలుగురం కలిసి డాబా పైన అయితే వేసి వచ్చేసాము. ఇంక ఇక్కడ నేను వంట స్టార్ట్ చేశాను. ఈరోజు గుత్తి వంకాయ మసాలా కూర ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేరుశెనగ గుళ్ళు, అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగం, అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసేసి ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. నా దగ్గర ధనియాలు లేవు, ధనియాల పొడి ఉంది. మిక్సీ పట్టినప్పుడు ధనియాల పొడి వేస్తాను. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కూరకి సరిపడా కారం కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. కారం యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక మీరు ఫ్రై చేసుకుంటున్నప్పుడు మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకుంటున్నప్పుడు అందులో మీకు తగిన కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో నేను కొంచెం ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఫస్ట్ వీటన్నింటినీ ఒక్కసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి.
చింతపండు వేసుకుంటే కొంచెం పులుపు ఫ్లేవర్ వచ్చి కూర టేస్ట్ బాగుంటుందండి. మసాలా కూరలో పులుపు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఈ చింతపండుని స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయద్దండి, కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంకెక్కడ గుత్తు వంకాయలు తీసుకుని వాటికి ఈ విధంగా నాలుగు వైపులా ఘాట్లు పెట్టి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం గుత్తు వంకాయ మసాలా ఫ్రై కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. గుత్తు వంకాయ మసాలా ఫ్రై రెసిపీ నేను టూ త్రీ వీడియోస్లో చూపించాను. అలాగే ఈ గుత్తు వంకాయ మసాలా కూర రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా స్టఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మసాలా పేస్ట్ ఏమైనా మిగిలితే కనుక అది కూడా వేసేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఈ విధంగా కలుపుతూ మనం ఫ్రై చేసుకుంటే ఆ మసాలా పేస్ట్ మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. అలాగే ఈ వంకాయలకి కూడా ఉప్పు, కారం ఇవన్నీ కూడా బాగా పడతాయి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసేసి మూత పెట్టేసి ఆ గ్రేవీ మొత్తం దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే గుత్తి వంకాయ మసాలా కూర రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలోకి, రోటీస్లోకి కూడా ఈ గుత్తి వంకాయ మసాలా కూర చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ వాళ్ళ డాడీ ముగ్గురు కూర్చొని భోంచేస్తున్నారు. అండ్ నాకైతే ఆకలి వేయట్లేదు. నేను బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గా చేశాను, సో అందుకని ఆకలి వేయట్లేదు. ఇంక నేను కిచెన్లోకి వచ్చి మేగడు ఉంది, చాలా మేగడు ఉందన్నమాట. ఒక ట్వంటీ డేస్ పైనే అయిపోయింది నేను వెన్న తయారు చేసి. ఇంకా మేగడంతా తీసి ఒక గిన్నెలోకి తీసుకుని వెన్న తయారు చేస్తున్నాను. నేను యూట్యూబ్లో చూసానండి, మిక్సీ జార్లో వేయనవసరం లేకుండా, చిలికే పని లేకుండా మేగడని విస్కర్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అని చూశాను. సో ట్రై చేద్దాం, అది సక్సెస్ అయితే మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అని ట్రై చేద్దామని మేగడంతా కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. యూట్యూబ్లో ఎలా చూపించారు అంటే మేగడంతా కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుని విస్కర్తో కొంచెం సేపు ఈ విధంగా బీట్ చేశారనమాట. బీట్ చేయగానే ఆ మేగడ నుంచి కొంచెం వెన్న వచ్చేసినట్టు కనిపించింది. తర్వాత కొంచెం కొంచెం ఐస్ వాటర్ వేస్తూ ఇంకొంతసేపు విస్కర్తో ఇట్లా బీట్ చేస్తే మొత్తం మేగడ వచ్చేసింది అనమాట. నేను కూడా అలాగే చాలాసేపు ట్రై చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ పైనే కొంచెం కొంచెం ఐస్ వాటర్ వేస్తూ ఇలా ఈ విధంగా బీట్ చేశాను. అయినా సరే అది థిక్ లిక్విడ్ లాగా అయిపోయి దాని నుంచి వెన్న అస్సలు రావట్లేదు. సో అలా కాదు అని అందులో నేను ఐస్ ముక్క కూడా వేసానండి. ఐస్ ముక్క వేసి మళ్ళీ బీట్ చేశాను వెన్న వస్తుందేమో అని. సో అయినా సరే రాలేదు. హాఫ్ అన్ అవర్ దాటేసింది. ఇంక నాకు విసుగొచ్చేసింది. ఇంకా బీట్ చేసి చేసి చేతులు కూడా నొప్పి పెట్టేశాయి. ఈ మేగడంతా కూడా వేస్ట్ అయిపోయిందా ఏంటి అనుకున్నాను. ఇంక ఇలా కాదు అని కొంచెం కొంచెం ఈ విధంగా మిక్సీ జార్లో వేసి తిప్పానండి. సో అప్పుడు వెన్న వచ్చిందనమాట.
ఇదంతా వేస్ట్ అయిపోతుందేమో అని చాలా భయం వేసేసింది. ఎందుకంటే అది కొంచెం లిక్విడ్ లాగా అయిపోయింది కదండి, దాని నుంచి వెన్న వస్తుందా లేదా అని భయపడ్డాను. కానీ అదంతా కూడా మనం మిక్సీ జార్లో వేసి తిప్పితే చక్కగా వెన్న వచ్చేసింది. యూట్యూబ్లో చూసినవన్నీ మనం ట్రై చేయకూడదండి, మనకు వచ్చిన విధంగానే మనం ట్రై చేయాలి. మనం కవ్వంతో చిలకటం కంటే కూడా ఈ విధంగా విస్కర్తో బీట్ చేయటం కంటే కూడా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుంటే మనకి చక్కగా వెన్న అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే ఇది టైం సేవింగ్ ప్రాసెస్ అనమాట. టైం ఏమీ వేస్ట్ అవ్వదు. మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే చక్కగా మేగడ నుంచి వెన్న ఈ విధంగా సెపరేట్ చేసేసుకోవచ్చు. నాకు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే పని ఈరోజు దగ్గర దగ్గర గంట పట్టేసిందండి. చాలా విసుగొచ్చేసింది. అలాగే గిన్నెలు కూడా ఎక్కువ అయిపోయాయి అనమాట. సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఈ వెన్న అంతా కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇందులో వాటర్ వేసి మనం రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఐస్ వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే బెస్ట్. ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటున్నప్పుడు వాటర్ వైట్గా వస్తుంది కదా, అంటే పాలలాగా వస్తుంది కదండి. ఆ వాటర్ అంతా కూడా కొంచెం వైట్గా వచ్చే వరకు మనం క్లీన్ చేసుకుంటే మనం నెయ్యి కాచుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనం కాచుకున్న నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిలవ ఉంటుందండి. క్లీన్ చేయకుండా, సరిగా క్లీన్ చేయకుండా మనం నెయ్యి కాచేస్తే కనుక నెయ్యి అదో రకమైన ఊలు వాసన వస్తుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు. ఈ విధంగా నీట్గా మనం వెన్నని క్లీన్ చేసుకున్న తర్వాత నెయ్యి కాచుకుంటే కనుక బాగుంటుంది. చూసారు కదా ఎంత వెన్న వచ్చిందో. దీంతో నాకు దగ్గర దగ్గర కేజీన్నర వరకు నెయ్యి వస్తుంది. ఈ మేగడంతా కూడా పాడైపోతుందేమో అని చాలా భయం వేసింది. ఇంక ఇటువంటి ప్రయోగాలు అస్సలు చేయను. ఇంక ఇక్కడ వెన్న నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేశాను. సన్నని మంట పైన పెట్టేసుకుంటే కనుక ఒక ట్వంటీ మినిట్స్లో మనకి నెయ్యి రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ సింక్ అంతా కూడా గిన్నెలతో నిండిపోయిందండి. ఇంకా గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. సాహితీ, సాత్విక్ వాళ్ళ డాడీ ముగ్గురు పడుకున్నారు. సో అందుకనే నాకు ఈ పనులన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా అయినాయి అనమాట. ఇంక ఇప్పుడు రూమ్ అంతా క్లీన్ చేయాలి. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇంటి దగ్గర ఉంటే మా రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. సో ఇలా ఉంటుందన్నమాట. అసలు ఆ బుక్స్, పేపర్స్, అలాగే ఈ బెడ్ పైన దుప్పట్లు ఇవన్నీ కూడా లాగేసి పీకేసి రూమ్ అంతా కూడా ఇట్లా చేసేసారనమాట. ఇదంతా కూడా ఇప్పుడు నేను నీట్గా క్లీన్ చేసి తుడుచుకురావాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉంటుంది, తుడిచిన రూమ్ తుడిచినట్టే నీట్గా క్లీన్గా ఉంటుంది. అదే పిల్లలు ఇంట్లో ఉంటే అసలు ఇల్లు ఇల్లులా ఉండదు కదండి. ఇంక ఇక్కడంతా కూడా నీట్గా సర్దేసి క్లీన్ చేసేసాను. ఈ గదులన్నీ కూడా నీట్గా సర్ది క్లీన్ చేసేటప్పటికి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. ఇంక ఇక్కడ నెయ్యి కూడా రెడీ అయిపోయింది నా క్లీనింగ్ అయ్యేలోపు. నెయ్యి రెడీ అయ్యింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే మంచి స్మెల్ వస్తుందండి. సో నెయ్యి మంచి గుమగుమలాడుతూ స్మెల్ వచ్చి ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి.
ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్లో మినప సున్ని ఉందండి, సున్నుండల పొడి అనమాట. ఇందులోనే బెల్లం అన్నీ కూడా కలిపేసి ఉన్నాయి. లాస్ట్ టైం కాదు, అంతకు ముందు వెళ్ళినప్పుడు నేను ఆంధ్ర నుంచి తెచ్చుకున్న సున్నుండల పొడి ఇది. ఇంకా ఇందులో నెయ్యి వేసి సున్నుండలు చుడుతున్నాను. ఇది ఇప్పుడు ఫ్రెష్గా కాచిన నెయ్యి కాదండి, అంతకుముందు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ కాచిన నెయ్యి కొంచెం ఉంటే అది వేసేసి, అలాగే ఇప్పుడు కాచిన నెయ్యి కూడా కొంచెం వేసి ఈ విధంగా సున్నుండలు చుడుతున్నాను. నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు సున్నుండల పొడి అత్తయ్య గారు కానీ అమ్మ కానీ ప్రిపేర్ చేసి ఇస్తారండి. కొంచెం ఎక్కువ మొత్తంలోనే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. కావలసినప్పుడల్లా ఈ విధంగా సున్నుండలు చుడుతూ ఉంటాను. వరుసగా టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదండి, సండే మండే ఈ రెండు రోజులు హాలిడేస్ కదా. ఈ విధంగా వరుసగా హాలిడేస్ వస్తే మేము ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటామండి. లాస్ట్ టైం హోలీకి త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, అప్పుడు కాశీయాత్ర చేసి వచ్చాము కదండి. అదేవిధంగా ఈసారి కూడా ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రానికి వెళ్దాం అని అనుకుంటున్నాము. టికెట్స్ తీసుకున్నాము కానీ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అవి కన్ఫర్మ్ అయితే గనక ఎక్కడికి వెళ్తున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ సున్నుండలన్నీ చుట్టేశాను. కొంచెం నెయ్యి ఎక్కువ వేసే చుట్టానండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ ఒక డబ్బాలో అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ ఇంట్లో స్వీట్ కార్న్ ఉన్నాయి, అవి కూడా బాయిల్ చేశాను ఈవినింగ్ స్నాక్స్లోకి. ఇక్కడ బాగా దొరుకుతాయండి స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా, నాకు చాలా ఇష్టం. అలాగే హెల్త్ కూడా చాలా మంచివి కదా, రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోపెట్టి కొంతసేపు హోంవర్క్స్ చేయించి చదివించాను. ఇంక ఇక్కడ నెయ్యి కాచాను కదండి, అది కొంచెం చల్లారింది, ఒక స్టీల్ డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. లాస్ట్ టైం నేను నెయ్యి కాచినప్పుడు కరివేపాకు ఏదో యాడ్ చేయమన్నారండి ఎవరో, సో యాడ్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. నాకు ఇక్కడ దగ్గర దగ్గర కేజీన్నర వరకు నెయ్యి వచ్చిందండి. ఇది కేజీ డబ్బా కదా, ఈ డబ్బా మొత్తం నిండిపోయి ఇంకా కొంచెం నెయ్యి ఉంది. అలాగే నేను కొంచెం నెయ్యి సున్నుండల పొడి పొడిలో కూడా వేసాను అనమాట. ఇంక ఇక్కడ నెయ్యి చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. నెయ్యి చల్లారిన తర్వాత ఈ విధంగా పూసలాగా చాలా బాగుంటుంది. అలాగే కమ్మటి వాసన కూడా వస్తూ ఉంటుంది. మనం నెయ్యి కాస్తున్నప్పుడు ఏమీ వేయనవసరం లేదండి, వెన్న ఫ్రెష్గా ఉంటే కనుక నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మా హస్బెండ్ నిద్ర లేచిన తర్వాత డాబా పైన కూర్చుని ఒక మంచి కాఫీ అయితే తాగాము. ఇండిపెండెన్స్ డే రోజున మా డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ విధంగా గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.